హలో, నమస్కారం అండి. సో నాగార్జున ఫ్యామిలీకి అండ్ మెగా ఫ్యామిలీకి నేను గమనించిన చిన్న తేడా ఏంటంటే, సినిమాలు సినిమాలాగానే రాజకీయాలు రాజకీయాలాగానే చూస్తారనుకుంటా. దానికి ఒక చక్కటి ఉదాహరణ ఏంటంటే, గేమ్ చేంజర్ ఫంక్షన్లో పృథ్వీరాజ్ గారు అయినటువంటి కమెడియన్ వచ్చి స్టేజ్ మీదకి ఎక్కి, ఆ టాపిక్ అవసరం లేదు, ఆ రాజకీయం అవసరం లేదు, సినిమా గురించి మాట్లాడు, ప్రమోషన్ గురించి మాట్లాడు, వెళ్ళిపో. అంతేగాని ఆ ఆ పార్టీని ఏ ఏ విధంగా అంటే ఆ విధంగా మాట్లాడినాడు. సో వాళ్ళకంటూ ఒక ఫ్యాన్ బేస్ ఉంటుంది కదా, సో వాళ్ళలో ఏ ఒక లక్ష మంది చూడకపోయినా కూడా నీకు ఎంతో కొంత లాస్ అయితే వస్తుంది కదా అని ఆ మాత్రం విచక్షణ లేకుండా అక్కడ కూర్చున్న నిర్మాత అయితేనేమి, అక్కడ చూస్తున్న మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితేనేమి, రామ్ చరణ్ అయినా కానీ, ఆ రాజకీయాలు ఎందుకు, మన సినిమా గురించి మనం మాట్లాడుకున్నాము, మన కళమ్మ తల్లి గురించి మనం మాట్లాడుకున్నాము. సినీ పరిశ్రమ వేరు, రాజకీయ పరిశ్రమ వేరు. రాజకీయ పరిశ్రమలో ఉన్న వాళ్ళకి కూడా ఎంటర్టైన్మెంట్ కావాలి, మనకు కూడా ఆ ఆదరణ కావాలి అని చెప్పి పంపించాల్సింది పోయి ఏం చేశాడు. అదే తండేల్ సినిమాలో చూడు, అది రియల్ క్యారెక్టర్ అంట, ఈవెన్ గూగుల్లో చేసినా తెలుస్తుంది. అది ప్రీవియస్ గవర్నమెంట్లో వాళ్ళని విడిపించినారంట. కానీ నాగార్జున గారు ఆర్ నాగ చైతన్య గారైనా తెలివిగానే ప్లే చేశారు. సి జగన్ గారి నుంచి గొప్ప చెప్పాల్సిన పని లేదు అక్కడ, ఎందుకంటే గవర్నమెంట్ ఆ కర్తవ్యం నెరవేర్చింది. సో ఆ ఇన్వాల్వ్మెంట్ తేకుండా చాలా చక్కచక్యంగా తన కార్యాన్ని నెరవేర్చుకున్నాడు. సో మనం మాట్లాడేటప్పుడు కానీ, మనం ఏ ఫంక్షన్ ఏ కండక్ట్ చేస్తున్నామో ఆ టాపిక్ ఏంది దాని గురించి మాట్లాడితే అది ఎవరికైనా బాగుంటుంది. సో ఆ విధంగా ప్రేక్షకులు కూడా ఎంటర్టైన్ చేస్తారు. సో కొంచెం మనం మాట్లాడేటప్పుడు మన టంగ్ కొంచెం జాగ్రత్తగా ఏం మాట్లాడుతున్నాము, ఇప్పుడు ఈ ఈవెంట్ ఏంది, దీనికి సంబంధించి మాట్లాడితే వాళ్ళకు మేలు, ఆ సినిమా పరిశ్రమకు మేలు, ఆ నిర్మాతలకు మేలు, అదేవిధంగా ఆ ప్రేక్షకులకు కూడా మేలు, కొంచెం వినోదం దొరుకుతుంది.